చిన్న పల్లెటూరులో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతని ఇంట్లో ఒక అందమైన తెల్లని ఆవు ఉండేది. ఆ ఆవు పేరు గంగ. గంగ చాలా మంచి మంచిదైన ఆవు. రోజు పాలు ఇచ్చేది. రామయ్య కుటుంబం అదే పాలతో జీవించేది. రామయ్య గంగను పిల్లలా చూసుకునేవాడు. నా ఇంటి అదృష్టం నువ్వే గంగ అని ప్రేమగా మాట్లాడేవాడు. గంగ తోక ఊపుతూ ఆనందపడేది. ఒకరోజు పల్లెటూరులో కరువు వచ్చింది. వానలు పడట్లేదు, గడ్డి దొరకట్లేదు, నీళ్లు కూడా తక్కువయ్యాయి. రామయ్య మాత్రం చాలా బాధపడ్డాడు. గంగకి తినడానికి ఏమి ఇవ్వాలి అని ఆలోచించాడు.
కొన్ని రోజులు గంగ బలహీనంగా అయిపోయింది. నడవలేకపోయింది. పాలు కూడా తగ్గిపోయాయి. పక్కింటి వాళ్ళు చెప్పారు, ఈ ఆవు ఇప్పుడు పనికి రాదు, అమ్మేయని. కానీ రామయ్య అన్నాడు, లేదు, ఇది నా కుటుంబం లాంటిది, నేను ఎప్పటికీ అమ్మను. రామయ్య రోజు దూరంగా వెళ్ళి గడ్డి తెచ్చేవాడు. నీళ్లు కోసం నది దగ్గరికి వెళ్ళేవాడు. తన ఆకలితో ఉన్న తన ఆకలితో ఉన్న గంగను మాత్రం ఆకలి తీర్చేవాడు. గంగను మాత్రం అన్నీ తినిపించేవాడు.
కొన్ని రోజుల తర్వాత వర్షం పడింది. పల్లెటూరు పచ్చగా మారింది. గడ్డి బాగా పెరిగింది. గంగ మళ్ళీ బలంగా మారింది. ఇప్పుడైతే ఎక్కువ పాలు ఇస్తుంది. రామయ్య చాలా ఆనందపడ్డాడు.
పట్టణం నుంచి వ్యాపారి వచ్చాడు. ఈ ఆవు చాలా బాగుంది, చాలా బలంగా ఉంది, నీకు లక్ష రూపాయలు ఇస్తాను, నాకు నాకు అమ్మేయి అని అన్నాడు. రామయ్య నవ్వుతూ చెప్పాడు, డబ్బుకి డబ్బుకి అమ్మే వస్తువు కాదు ఇది, ఇది నా జీవితం అన్నాడు. నీతి: ప్రేమతో చూసుకుంటే దేవుడు కూడా సహాయం చేస్తాడు.